ఎందుకు పాటు
ఇదే పోయింది నూనె లే. అదే ఆగు, అటాన అటా మధ్యన.
పుదీనా పుదీనా ఎప్పుడైనా నూనెలో వేసుకుంటే మంచిగా ఫ్రై అవుతుంది.
అది ఏగని ఏగని.
చాలానే పుదీనా కలర్లో అయితే మంచిగా మంచిగా ఉడకాలి ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ మంచిగా ఉడికితే గ్రేవీ మంచిగా అవుతుంది.
కలర్ చేంజ్ కావాలంటావు.
వేసుకుంటే మంచిగా మగ్గుతాయి అన్నట్టు ఉల్లిగడ్డ. Light just pinch of salt.
చెప్పట్లా.
ఇవన్నీ వేస్ట్ చేయొద్దు. మనుషులు లేనప్పుడు ఫ్యాన్లు పెట్టుడు, నువ్వు దాంట్లో తిరుగుడు కాదు. కళ్ళ అదో గాలి ఊసిపోతాను, బయటనే పడుకోదు. ఈ 2 ఏళ్ళ కానీ బిల్లు కట్టలేదు, ఇటేనే పని.
అల్లం ఎల్లిగడ్డ, అల్లం మంచిగా మంచిగా వేసుకోవాలి. ఎంత వేసుకుంటే అంత టేస్ట్
అంత ఒకసారి వెయ్యి, మస్తు చేసి వస్తుంది.
అట్లుంటుంది. మన ఏమనుకున్నావు,
ఎట్లా చెప్తారు?
మంచిగా వేయాలి అల్లం నూనెలో వేగితే బాగుంటుంది.
ఇదిగో కారం కొంచెం పోయి వేసారు ఉడికినాక.
హాఫ్ టీ స్పూన్ హల్దీ. ఇప్పుడు మంచిగా ఉల్లిగడ్డ వేగింది. ఇంత మంచిగా వేగిన తర్వాత హాఫ్ కేజీ
Half KG chicken.
చిన్న వేసి
సామాన్లు చదువుకోవచ్చు మీరు. కిరాణా వచ్చి ఇక్కడ వండుకోరు. ఆయన ఎట్లా వచ్చిండ్రా?
కొంచెం సాల్ట్ మళ్ళీ
వాళ్ళు ఎట్లా వచ్చింది? మీరు ఎట్లా వచ్చింది? చదువుకోని రావాలి ఎవరైనా.
ఇట్లా మూత పెట్టుకుంటే కొంచెం ఆవిరి ఉడుకుతుంది. చిన్నగా పెట్టుకోవాలి చికెన్, ఎందుకంటే ఇప్పుడు కలిపితే ఎసరు వస్తుంది చూసినావా? లైట్గా ఎసరు కొంచెం. ఇంతకుముందు డ్రై డ్రై ఉండే, ఇప్పుడు ఇంకా మంచిగా వస్తుంది. ఇప్పుడు మూత పెడితే కలుపుడు కూడా అందుకే కొంచెం ఎసరు వస్తే వచ్చింది.
నువ్వే పోమా, దానికి పిల్ల.
అది చూసినావా ఎసరు ఏ ఎట్లా వచ్చింది చూసినా? మ్యాజికా కాదా అది?
మ్యాజిక్, పెద్ద మ్యాజిక్ ఇది.
<laughs> నీళ్ళు లేని దాంట్లో నీళ్ళు తెప్పించిన నేను. జర అడుగు అంటుతుంది ఇప్పుడు నాకు తెలిసి. సో మనం మెల్లగా కలిపి ఇంత కారం అడుగంటలేదు.
ఇట్లా ఏమో వేసింది. ఒక స్పూను,
ఉల్లిగడ్డ కొంచెం వేస్తే దానికి కొంచెం
1.5 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది.
తీయగుంటుంది.
కొంచెం వాటర్ పోతాం కాబట్టి ఏం కాదు, వేసుకోవచ్చు.
బయట బయట ఎందుకు పెట్టిరు? గుద్దు గుద్దుతా మళ్ళీ బలం నిలబలేస్తా.
ముక్కు వేసినందుకు మళ్ళీ కొంచెం సాల్ట్,
బల్లే పోవాలి. గీ కలర్ గేమ్ గీ గేమ్ కాదు. నీకున్న టీచర్ ఏమన్నది కాదు, నీటికొచ్చిన టీచర్ అంత దూరం వచ్చినట్టు ఏమంటాంది? మనం పోయి తీసుకోవస్తున్నా.
కొంచెం కారం వేసినాక ఏగనేయాలి, లేకపోతే టేస్ట్ అనేది ఉండదు కారానికి. ఓకేనా? మళ్ళా జర్రసేపు ఇట్లా మూత పెట్టి కారం వేసినా కదా చూడండి, కొంచెం వాటర్, కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం సాల్ట్. ఇప్పుడు ఫుల్గా పెట్టుకోవాలి మనం.
అది లేస్తుంది.
ఇంకా చాలు మనకు. ఇంకా మసాలా వేసుకొని దింపుకుంటే అయిపోతుంది.
నువ్వు ఎడబెట్టినావు ఆయన
ప్యూర్ మసాలా ఇది, కొంచెం వేసుకోవాలి
పాపం
చాలు.
ఎందుకన్నా నేను తెస్తే పాపం ఒక
ఇప్పుడు గుమగుమలాడే చికెన్ రెడీ.